ఫాదర్ ఆ డాటర్కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదో పరిహారం చెప్పడానికో లేకుంటే ఏదో ఆలయం గురించి చెప్పడానికో రాలేదు. 2 రోజుల నుంచి వైరల్ అవుతూనే ఉంది టాపిక్, మీ అందరికీ కూడా తెలిసిందే. కానీ దీని గురించి మాట్లాడాలన్నా వద్దా అని ఆలోచిస్తూ నా వంతు నేనేమనుకుంటున్నానో కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. అసలు మాట్లాడలేక ఉండలేకపోతున్నాను, చెయ్యాలా నా వంతుకు వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఏదో మూల నా మనసులో ఉంది కూడా చెప్తే బాగుంటుంది అని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానన్నమాట. ఇప్పటికీ చాలామందికి అర్థమే ఉంటుంది, అర్థం కాని వాళ్ళకి phanumanthu అనే యూట్యూబర్ కూతురు తండ్రి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ని తప్పుగా అర్థం చేసుకుంటూ, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్తో లైవ్లో కామెంట్స్ చేస్తూ, వాళ్ళు చేసిన వీడియోస్కి కింద వాళ్ళకి సపోర్ట్గా మళ్ళీ వాళ్ళు కామెంట్స్ పెట్టడం, అసలు ఏంది ఇప్పుడు మనం మారాలి అని చెప్పి సనాతన ధర్మం గురించి మారాలి అని చెప్పి ఎంతోమంది ఎన్నో వీడియోస్ చేస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా ఉండడం కాకుండా ఇలాంటి వాటిని కూడా ఎలా సపోర్ట్ చేయాలి అనిపిస్తుందో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు చేయడమే ఒక చెత్త అంటే ఇంకా వాటి కింద ఇంకా వీళ్ళకి సపోర్ట్గా ఇంకో చెత్త, ఇలాంటి మనుషులు ఎలా తయారవుతారో కూడా అర్థం కావట్లేదు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అసలు వీళ్ళ ఇంట్లో వాళ్ళకి తల్లిదండ్రి అనేది వాళ్ళు ఉన్నారా, అక్క చెల్లెలు ఉన్నారా, వాళ్ళ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు కదా. తండ్రి కూతుర్ల సంబంధం ఎంత గొప్పగా ఉంటుంది, వాటిని ఇలా అసలు అవి మాట్లాడుతుంటే కూడా నాకు మాటలు రావట్లేదు అన్నమాట. అందుకే మీ పిల్లల్ని పెంపకంలో కొంచెం మీరు ఎంత బిజీలో ఉన్నా కూడా పిల్లల్ని పట్టించుకోండి. పిల్లలు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, పెద్దల పట్ల ఎలా ఉంటున్నారు, పిల్లల పట్ల ఎలా ఉంటున్నారు, వాళ్ళని మనం గమనించుకోవాలి. ఈ రోజు మనం ఏదో మన టైం కోసం వాళ్ళకి మొబైల్ ఇచ్చి వాళ్ళని పక్కన పెడితే ఫ్యూచర్లో వాళ్ళు పాడైపోతే బాధపడేది కూడా మనమే. వీళ్ళ పెంపకం ఎంత చెడ్డగా ఉంటే వీళ్ళు ఇలా తయారయ్యారో అర్థం చేసుకోవచ్చు. అసలు పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు పట్టించుకుంటున్నారా లేరా అని కూడా లేదు. యూట్యూబ్ ప్లాట్ఫారం అంటే ఎంత పెద్దది, ఎంతమంది జనాలు చూస్తారు, అందులో పిల్లలు కూడా ఉంటారు, పెద్దలు కూడా ఉంటారు. ఇప్పుడిప్పుడే పెద్దలకి ఫోన్ అలవాటు, యూట్యూబ్ అలవాటు, మంచి మంచి విషయాలు చేసి చూసుకుందాం అనే ఆలోచన వచ్చేలోపే మీరు ఇలాంటి వీడియోస్ తీసి పెట్టడం వల్ల వాళ్ళకి ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది. సోషల్ మీడియా అంటేనే చెత్త అయిపోయింది. మంచి మంచి విషయాలు చెప్దామన్నా కూడా ఎవరికడ ఇప్పుడు మేము యూట్యూబ్ చేస్తున్నామంటే కూడా అది ఎందుకు చేస్తున్నారు అంటే ఏదో నీచంగా చూసేస్తున్నారు. మంచి విషయాలు చెప్దామన్నా కూడా దాన్ని చెడుగానే వాళ్ళు చూస్తున్నారంటే అంత చెత్తగా తయారైపోయింది సోషల్ మీడియా. ఇప్పుడు మనం ఏదైనా షేర్ చేయాలి అంటే మంచిగా షేర్ చేస్తేనే ఎదురుగా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నువ్వు చేసేదే చెత్త అంటే ఇప్పుడు నిన్ను చూసి వాళ్ళు నేర్చుకోవడం తప్పితే ఏదైనా ఉందా? పిల్లలు చెడిపోతారు, టీనేజర్స్ చెడిపోతారు, వయసు మీద వచ్చిన వాళ్ళు చెడిపోతారు. ఇలాంటి చిన్న పిల్లల మీద కామెంట్స్ అసలు ఎలా చేయాలనిపించింది? నీ బిడ్డో నీ చెల్లో అయితే అలా చేద్దువా?
అసలు నాకు ఏమంటారు, ఎమోషన్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు ఈ విషయం గురించి మాట్లాడడానికి. యూట్యూబ్లో మిమ్మల్ని మెచ్చి మీకు సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే వాళ్ళకి మీరు నచ్చితేనే చేస్తారు. అలాంటిది అతని ఛానల్ 1,00,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతను ఇలాంటి వాడంటే అతని సబ్స్క్రైబర్స్ కూడా అలాగే ఉంటారు కదా. ఇంకా చేరుతున్నారంటే ఇంకా వీళ్ళు వీడియోస్ తీసి ఇంకో వాళ్ళని చెడగొట్టడం తప్పితే ఇల్లు బాగుపడే విషయాలు అయితే ఇవి కనిపించట్లేదు. ఇప్పటికీ పోలీసులు అయితే యాక్షన్ తీసుకున్నారు. ఇలాంటి వాళ్ళు ఇంకోసారి తయారు కాకుండా మాత్రం తప్పకుండా ప్రభుత్వం అయితే ఈ చర్యలు తీసుకోవాలి. యూట్యూబ్లో ఇతను ఒక్కడే ఇలా చేశాడు అనుకుంటే మాత్రం పొరపాటే. ఇంతకుముందు ఇంకా 2-3 వీడియోస్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా నేను తీసుకొద్దాం అనుకున్నాను. కానీ అది మన లాంగ్వేజ్ కాదు కదా, మనకు వాళ్ళకి అర్థం కాదు అని ఊరుకున్నాను తప్పితే వేరే లాంగ్వేజ్ నుంచి మన వాళ్ళు కూడా ఇలా తయారవుతారు, అసలు మన వాళ్ళు అని చెప్పుకోవడానికి కూడా అసలు నాకు మాటలు రావట్లేదు అన్నమాట. మొబైల్ వల్ల, సోషల్ మీడియా వల్ల మంచి జరగకపోగా ఇంకా చెడే జరుగుతుంది. వీలైనంత మట్టుకు నేను వేడుకునేది ఒకటే, ప్లీజ్ తల్లిదండ్రులు మీ పిల్లలకి మొబైల్ వీలైనంత మట్టుకు దూరంగా పెట్టండి. లేదు మా పిల్లలు ఉండట్లేదు అనుకుంటే పేరెంట్ కంట్రోల్ యాప్ అని ఒకటి ఉంటుంది. వాళ్ళు ఏం చూడాలనుకున్నదో మీరు డిసైడ్ చేయొచ్చు అనమాట. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని అయినా కూడా మీ పిల్లలకి ఎంతో కొద్దిసేపు ఇవ్వండి తప్పి మొత్తం వాళ్ళ చేతిలో మొబైల్ పెట్టేసి మీ పనులు మాత్రం మీరు చేసుకోకండి. పిల్లలు ఈ రోజులలో 10-12 సంవత్సరాల పిల్లలు అసలు చాలా దారుణంగా చెడిపోతున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్క విషయం అనేది తెలిసిపోతుంది. ప్రతి ఒక్క తప్పుకి బాధ్యత మాత్రం తల్లిదండ్రులదే అవుతుంది. కాబట్టి వీలైనంత మట్టుకు ఇప్పటికైనా ఇది చూసైనా మారి మీ పిల్లల్ని మంచి దారిలో పెడతారనుకుంటున్నాను. ఇంతలా తల్లిదండ్రులకు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి పిల్లలే కదండి రేపటి పౌరులు, రేపటి వాళ్ళ భవిష్యత్ బాగుండాలి అంటే ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది. ఎవరైనా పిల్లలు 16 ఏళ్ల లోపు ఎలా ఉంటారో 60 ఏళ్ల వరకు అలాగే ఉంటారు. 16 ఏళ్ల లోపు ఎంత చెడిపోతారో 60 ఏళ్ల వరకు కూడా వాళ్ళ భవిష్యత్ అలాగే ఉంటుంది. కాబట్టి ఏమంటారు, మొక్కై వంగనిది చెట్టై వంగున అంటారు కదా. ఏదైనా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మన దారిలోకి తెచ్చుకోవాలి. వాళ్ళకి సంస్కారమైన సనాతన ధర్మం గురించి అయినా ఏదైనా చెప్పాల్సింది బాధ్యత తల్లిదండ్రులదే. తల్లిదండ్రులే నేర్పించాలి. కొంచెం టైం తీసుకొని మీ పిల్లల గురించి ఆలోచించండి. డబ్బు అంత ముఖ్యం కాదు కదండి. మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా అది పిల్లల కోసమే. కానీ పిల్లలే చెడిపోతే ఆ డబ్బు నీకున్నా ఒకటే లేకున్నా ఒకటే కదా. దయచేసి పిల్లల గురించి ఆలోచించి పిల్లల భవిష్యత్తు మారుతుందని, ఏదో నాకున్న 1000 మంది ఫాలోవర్స్లో ఒక 100 మంది చూసినా అందులో ఒక్కలన్నా మారతారన్న ఆశతో ఈ వీడియో తీస్తున్నాను. దీని గురించి నా అభిప్రాయం అనేది నేను మీతో షేర్ చేశాను. మీకు ఏమనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో మాత్రం భక్తికి సంబంధించింది, సనాతన ధర్మం గురించి వచ్చే వీడియోస్ ఉంటాయి. మీరందరూ మారాలనే ప్రయత్నంతోనే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. తప్పకుండా మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.